హిందువుల పురాణం ప్రకారం శ్రీ విష్ణుమూర్తి దశావతారాలను ఎత్తిన సంగతి తెలిసిందే. అలా ఏడవ అవతారంలో శ్రీకృష్ణుడిగా జన్మించిన సంగతి చాలా మందికి తెలిసిందే. అయితే పుట్టినప్పటి నుండి శ్రీకృష్ణుడి లీలలు ప్రారంభించాడు. పసితనంలో అల్లరి చిల్లరిగా, యుక్త వయసులో ప్రేమికుడిగా, రాజనీతిజ్ఞుడిగా, సలహాదారునిగా, యోధునిగా తన పాత్రలన్నిటినీ సంపూర్ణ స్థాయిలో పోషించాడు. అయితే చిన్నతనంలోనే తన మేనమామ అయిన కంసుని సంహరిస్తాడు. అయితే కృష్ణుడు కంసుని ఎందుకు సంహరిస్తాడు, వీరిద్దరి మధ్య ఉన్న విరోధం ఏమిటి అనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం రాక్షసుడైన ద్రవిలుడు అనే రాక్షస రాజు వలన పుట్టిన కంసుడికి రాక్షస లక్షణాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కంసుడు పెరిగి పెద్దయ్యే సమయానికి తండ్రి ఉగ్రసేనుని చెరసాలలో బంధించాడు. ఆ తర్వాత రాజుగా సింహాసనాన్ని అధిష్ఠించాడు. అనంతరం జరాసంధుని కూతుళ్ళు ఆస్తి, ప్రాస్తి ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. రాక్షస లక్షణాలు ఉన్నప్పటికీ తన పినతండ్రి కూతురు చెల్లి వరుస అయిన దేవకిని చాలా ప్రేమగా చూసుకున్నాడు. అంతేకాదు వసుదేవుడికిచ్చి పెళ్లి కూడా చేశాడు. అయితే తనకు అత్తారింటికి పంపే సమయంలో ఆకాశవాణి వచ్చి కంసుడి సంహారం తనకు పుట్టబోయే బిడ్డ చేతిలో ఉందని చెప్పి హెచ్చరించింది. ఈ విషయం తెలుసుకున్న కంసుడు తన మరణం గురించి భయపడి వసుదేవుడిని, దేవకిని చెరసాలలో బంధిస్తాడు. వారిద్దరికీ పుట్టిన బిడ్డలను పుట్టిన వెంటనే చంపేస్తుంటాడు. వసుదేవుడు, దేవకి ఎంత బ్రతిమలాడినా ఏమాత్రం పట్టించుకోడు. అలా ఆరుగురు సంతానాన్ని పురిట్లోనే చంపేస్తాడు. తర్వాత శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. అయితే తనను ఎలాగైనా రక్షించుకోవాలని భావిస్తారు. దీంతో తనను యశోద ఇంటికి మార్చేస్తారు. అయితే మరో పాపను చంపేందుకు కంసుడు కత్తిని పైకి ఎత్తుతాడు. పాపను గాలిలో ఎగురవేయగా నిన్ను చంపేవాడు భూమి మీద ఇప్పుడే పెరుగుతున్నాడు, త్వరలో వచ్చి నీ ప్రాణాలు తీస్తాడు అని చెప్పి మాయమవుతుంది. దీంతో కంసుడు మరింత ఆందోళన చెందుతాడు. దీంతో ఊరూరు తిరిగి అందరి ఇళ్లలో ఉండే పిల్లలను చంపేస్తుంటాడు. అయితే బాలకృష్ణుడిని చంపటానికి వచ్చిన వారంతా కృష్ణుడి చేతిలో చనిపోతారు. శ్రీకృష్ణ భగవానుని సంహరించడానికి కంసుడు చేసిన ప్రతి ప్రయత్నం చివరకు విఫలమయ్యేది. క్రమంగా చాణూరుడు మరియు ముష్టికుడు అన్న మల్లయోధులతో కృష్ణుడిని సంహరించాలని పథకం పన్నాడు. కంసుడు క్రమంగా తన సలహాదారుణ్ణి పిలిచి చాణూరునితో మల్లయుద్ధానికి శ్రీకృష్ణుని ఒప్పించేలా ఒక ప్రణాళిక తయారు చేయమని సూచించాడు. చాణూరుడు బలపరాక్రమం తెలిసిన కంసుడు శ్రీకృష్ణుడిని ఓడించగలడని బలంగా విశ్వసించాడు. చాణూరుడు మరియు ముష్టికుడు ఇద్దరు పేరొందిన మల్లయోధులు. చాణూరుడు అధిక దేహదారుఢ్యానికి కూడిన భీతికొల్పే శరీరాన్ని కలిగి ఉన్నాడు. ప్రత్యర్థులపై తమ బరువును పూర్తి స్థాయిలో ఉంచి బాహుబంధాలతో బిగించి సంహరించగల యోధుడు. క్రమంగా మల్లయుద్ధ వీరులుగా విజేతగా నిలిచాడు. ఇక ముష్టికుడు తన ముష్టిగాథలతో ప్రత్యర్థులను మట్టి కరిపించేవాడు. క్రమంగా వీరిద్దరూ మల్లయుద్ధ వీరులుగా రాజ్యంలో పేరు గడించారు. ఎట్టకేలకు శ్రీకృష్ణుడు ఉన్న ప్రాంతంలో కుస్తీ పోటీలను ఏర్పాటు చేయగలిగారు. చాణూరుడు వరుస ప్రత్యర్థులను ఓడిస్తూ ప్రేక్షకులందరిలో తనలో పోటీ పడగల ధైర్యం ఉన్న వారిని బరిలోకి రమ్మంటూ సవాలు విసరడం మొదలుపెట్టాడు. ఇంతలో శ్రీకృష్ణ పరమాత్ముడు మరియు బలరాముడు ఇక్కడికి చేరుకొని గుంపు మధ్యలో నించుని జరిగేది చూడసాగారు. ఇంతలోనే చాణూరుడు శ్రీకృష్ణుడు వైపు చూసి కుస్తీకి రమ్మంటూ సవాలు విసురుతాడు. కానీ శ్రీకృష్ణుడు కేవలం 16 ఏళ్ల బాలుడు.
ఉన్న కారణంగా ఆ ఆలోచన అక్కడ ఉన్న అందరూ వ్యతిరేకించారు. దానికి తోడు చాణూరుడు దృఢమైన దేహ దారుఢ్యం కలవాడు. శ్రీకృష్ణుడి ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుందని భయపడ్డారు. కృష్ణుడిలో కోపాన్ని రెచ్చగొట్టేలా అనేక వ్యాఖ్యలు చేస్తూ కుస్తీ బరిలోకి వచ్చేలా చేయడానికి నానా ప్రయత్నాలు చేశాడు చాణూరుడు. కానీ ఆ ఆహ్వానం ఉద్దేశం తెలిసిన శ్రీకృష్ణుడు చాణూరుడి మాటలకు నవ్వుకుంటూ ఉండసాగాడు. క్రమంగా బరిలోకి దిగని యెడల పురుషునివే కాదంటూ పెను సవాలు విసిరాడు చాణూరుడు. దీనికి శ్రీకృష్ణుడు తన తండ్రి అనుమతి లేనిదే తాను బరిలోకి రాలేనని అన్నాడు. వెంటనే తండ్రి శ్రీకృష్ణుడి తెలివితేటల మీద ఉన్న నమ్మకంతో అనుమతి ఇవ్వడంతో బరిలోకి అడుగుపెట్టాడు శ్రీకృష్ణుడు. మరోవైపు శ్రీకృష్ణుడు చాణూరుడి బలం అతని బరువులో ఉన్నదని గ్రహించి చాణూరుడి చేతికి చిక్కకుండా తప్పించుకోవడం ప్రారంభించాడు. క్రమంగా కొంత సమయం తీసుకున్నాడు. పూర్తిగా చాణూరుడు డప్సిపోయిన తరువాత అవకాశం చూసి తెలివిగా అతని మెడపై ఎక్కి మెడను విరిచేశాడు శ్రీకృష్ణుడు. సంగతి తెలుసుకున్న శ్రీకృష్ణుడు పరిస్థితులకు స్వస్తి చెప్పాలని భావించాడు. మరోవైపు కంసుడు శ్రీకృష్ణుడిని సంహరించేందుకు వీలుగా తన బరిలో కత్తిని తీసుకుని శ్రీకృష్ణుడి మీదకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. తెలివిగా వ్యవహరించిన శ్రీకృష్ణుడు వెంటనే కంసుని వెనక్కి దూకి అతని జుట్టును పట్టుకుని వెనకకు లాగాడు. అలా కంసుని కత్తి కిందకు పడిపోయి వెంటనే ఖడ్గాన్ని తీసుకుని ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా కంసుడి తలని నరికివేశాడు శ్రీకృష్ణుడు. కంసుని సంహరించిన తర్వాత కంసుని మెడలో ఉన్న శంఖాన్ని తీసి విజయానికి చిహ్నంగా విచ్ఛిన్నం చేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు.